కారణం ఏంటంటే 1 మంత్లో నా ఛానల్ అనేది మానిటైజేషన్ అయిందండి. మీరు సబ్స్క్రైబర్స్ చూసినట్టయితే 1300 సబ్స్క్రైబర్స్ ఇప్పుడు ప్రెజెంట్ ఉన్నారు. ఇంత వేగంగా మానిటైజేషన్ అవ్వడానికి కారణం ఏంటి, నేను పాటించిన tips ఏంటి అన్నవి మీకు షేర్ చేద్దామని ఈరోజు లైవ్లోకి అయితే వచ్చానండి. అయితే నార్మల్గా వీడియో చేయొచ్చు, కానీ లైవ్లో చేద్దాము, మీకు కూడా కొద్దిగా రెస్పాన్స్ అనేది తెలుస్తుంది కదా, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేస్తారు కదా అని చెప్పేసి ఈరోజు అయితే లైవ్లోకి అయితే నేను వచ్చాను. అయితే మనం వీడియోస్ పెట్టేటప్పుడు ఫస్ట్ టిప్ వచ్చేసి రెగ్యులర్గా వీడియోస్ అనేవి పెట్టాలండి. మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసామంటే కంపల్సరీ డైలీ రెగ్యులర్గా మనం వీడియోస్ పెట్టాలండి. ఇప్పుడు మీరు వారానికి ఒక వీడియో పెడుతున్నారు అనుకోండి, అదే టైంకి మళ్ళీ వీడియో కంపల్సరీ రావాలి. రోజుకొకటి పెడితే అదే టైంకి కంపల్సరీ రోజుకొకటి డైలీ వీడియో అప్లోడ్ చేయాలండి. రెగ్యులర్గా మీరు అప్లోడ్ చేస్తేనే యూట్యూబ్ అనేది మనల్ని కొద్దిగా చూస్తుంది, అంటే అది అబ్జర్వ్ చేస్తుంది కదండి. దాన్ని బట్టి మన వీడియోస్ని రికమెండ్ అయితే చేస్తుందండి. రెగ్యులారిటీ ఉంటేనే వీడియోస్ అనేవి అప్లోడ్ చేయండి, అప్పుడే మీకు మానిటైజేషన్ అవుతుంది. మానిటైజేషన్ అయితే కదా ఇన్కమ్ అనేది మనకు వస్తుంది. ఎప్పుడైనా వీడియోస్ పెట్టేటప్పుడు లాంగ్ వీడియోస్కి అయితే మనకి వేగంగా మానిటైజేషన్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయండి. అయితే సబ్స్క్రైబర్స్ కోసం అయితే మాత్రం షార్ట్ వీడియోస్ అయితే కంపల్సరీ పెట్టుకోండి. షార్ట్ వీడియోస్ పెట్టడం వల్ల ఏంటంటే చాలా వేగంగా మనకి సబ్స్క్రైబర్స్ అనేవారు వస్తారండి. ఎందుకంటే షార్ట్స్ అనేవి వేగంగా టచ్ అవుతాయి, దానివల్ల మానిటైజేషన్ కూడా వేగంగా అవుతుంది. కానీ ఇన్కమ్ విషయానికి వస్తే మాత్రం లాంగ్ వీడియోస్కి అయితే మనకి ఇన్కమ్ అనేది ఎక్కువగా వస్తుంది. షార్ట్ వీడియోస్తో కంపేర్ చేసుకుంటే లాంగ్ వీడియోస్కి అనేది మనకి ఇన్కమ్ అనేది ఎక్కువగా వస్తుంది. ఎందుకంటే వాటిపైన మనకి యాడ్స్ అనేవి ప్లే అవుతాయి కాబట్టి లాంగ్ వీడియోస్కి మనకి ఇన్కమ్ అనేది ఎక్కువగా వస్తుంది. షార్ట్ వీడియోస్కి మనకి యాడ్స్ అనేవి చాలా తక్కువ ప్లే అవుతాయండి compare to long videos. And next వచ్చేసి మనం మానిటైజేషన్ అనేది చేసుకున్న తర్వాత మనకి వెంటనే ఇన్కమ్ అయితే వచ్చేదండి. ఇన్కమ్ అనేది మానిటైజేషన్ అయిన తర్వాత నుండి మళ్ళీ మనకి వాడు కౌంట్ చేస్తాడు. అంతకుముందు ఎన్ని వ్యూస్ వచ్చినా ఎన్ని వచ్చినా వేస్టేనండి, అవన్నీ మానిటైజేషన్ కిందకు వెళ్ళిపోతాయి. తర్వాత నుండి అయితే మనకి ఇన్కమ్ అనేది కౌంట్ చేస్తాడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం వీడియో అప్లోడ్ చేసేటప్పుడు ఆడియో క్వాలిటీ అనేది క్లియర్గా ఉండేటట్టు చూసుకోవాలండి. అలాగే మనకి వీడియో కూడా క్లియర్గా మనం రికార్డ్ చేసినట్టు చూడాలి. మీరు ఏ ఫోన్తో రికార్డ్ చేస్తున్నారు అన్నది ఇంపార్టెంట్ కాదండి. మీరు చేసేటప్పుడు బ్లర్ లేకుండా క్లియర్గా చేసుకోండి. అన్నీ మనం ఎక్కువ బడ్జెట్ పెట్టి ఫోన్ కొనేసి పెట్టేయాలని ఏం లేదండి. 10,000 రూపాయల ఫోన్ అయినా బ్లర్ లేకుండా క్లియర్గా చేసుకున్నామంటే వీడియోస్ అనేవి టచ్ అవుతాయండి. ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళకే టచ్ అవుతాయి, మనకు అవ్వవేమో, మనం నార్మల్ పీపుల్ కదా అని ఎప్పుడు ఆలోచించకండి. ఎవరైనా సరే యూట్యూబ్లో ఒక్కటేనండి.
అశోక్ కుమార్ హాయ్ అండి. Mohan Osman hello hi. Ashok Pati hi అండి. అందరికీ హాయ్. మీరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారో అన్నది కామెంట్ చేయండి నాకు. నేను ఇప్పుడు ఫస్ట్ టైం అండి లైవ్ చేయడం, అందుకే కొద్దిగా బ్రేక్ అయితే రావచ్చు, ఏమనుకోవద్దండి. ఇంకా ముందు ఇలా చేస్తూ ఉంటాను కాబట్టి నాకు అలవాటు అవుతుంది కాబట్టి ఇంకా క్లియర్గా చేయడానికి అయితే ట్రై చేస్తానండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేనైతే రెస్పాండ్ అవుతాను. నేనైతే బాగున్నానండి, మీరు అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అందరికీ హాయ్ అండి. కామెంట్స్ అయితే వస్తున్నాయండి. ఫస్ట్ టైం వీడియో చేశాను, ఎవరైనా లైవ్లోకి వస్తారా లేదో అనుకున్నాను కానీ వస్తున్నారండి. Thank you, thank you so much. Keep straight your phone teacher. ఓకేనండి. ఇప్పుడు సెట్ అయిందో లేదో ఒకసారి చెప్పండి. నైస్ లెక్చర్, thank you అండి, thank you so much. ఇంకా ఏంటి అంటే యూట్యూబ్లో పెట్టేటప్పుడు మనం లాంగ్ వీడియోస్ ఎక్కువగా చేయడానికైతే ట్రై చేయండి. లాంగ్ వీడియోస్ చేయడం వల్ల మనకి రెగ్యులారిటీ ఉంటుంది, అలాగే వ్యూస్ అనేవి వేగంగా వస్తాయండి. షార్ట్ వీడియోస్కి వస్తాయి కాదనను, కానీ లాంగ్ వీడియోస్ ఒకసారి ఒకటి టచ్ అయిందంటే అది ఇంకెక్కడికో వెళ్ళిపోతుందండి. మానిటైజేషన్ అవ్వడానికి అన్ని వీడియోస్కి అస్సలు టచ్ అవసరం లేదండి. ఒక్క వీడియో టచ్ అయిందో చాలు, ఈజీగా మనకి వాచ్ టైం వచ్చేస్తుంది. వాచ్ టైం అనేది మనకి 3000 అవర్స్ రావాలండి. అలాగే 500 సబ్స్క్రైబర్స్ వస్తే మనకి మానిటైజేషన్ అయితే అయిపోతుంది. అది షార్ట్స్ మానిటైజేషన్ అండి. అదే కమింగ్ టు లాంగ్ వీడియోస్కి మనకి మానిటైజేషన్ అవ్వాలి అంటే 4000 వాచ్ అవర్స్ అయ్యి 1000 సబ్స్క్రైబర్స్ అయితే మనకి లాంగ్ వీడియోస్ అనేవి మానిటైజేషన్ అయితే అవుతాయండి. Like teacher you are explaining, thank you అండి, thank you so much. Pavan గారు పెట్టారు. Your name, my name is Santoshi అండి, నా పేరు సంతోషి. రమేష్ తెనాలి పెట్టారు. అయితే నా ఛానల్ నేమ్ కాశ్మీర్స్ వరల్డ్ అని పెట్టాను కదండి, అది నా పాప నేము, తన పేరుతో స్టార్ట్ చేయాలని చెప్పేసి పెట్టానండి. మనకి ఇంకో ఛానల్ కూడా ఉందండి, కాశ్మీర్స్ హోమ్ అనేసి ఇంకో ఛానల్ అయితే ఉంది. అయితే అందులో నేనైతే చేసిన తప్పు ఏంటంటే రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేసేదాన్ని కాదండి. నేను ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు నా ఎడ్యుకేషన్ అనేది అవుతుంది, ఏదో ఛానల్ పెట్టాలి అని పెట్టాను. పెట్టేటప్పుడు ఇంకా రెగ్యులర్గా పెట్టేదాన్ని కాదు, ఏదో పెట్టాలి కదా నాకు వీడియో చేయడం, పెట్టేయడం, గ్యాప్ ఇచ్చేయడం, పెట్టేయడం చేసేదాన్ని. దానివల్ల నాకు 2 ఇయర్స్ అది మానిటైజేషన్ అవ్వలేదండి. 2 ఇయర్స్ వరకు వీడియోస్ పెడుతూనే ఉన్నాను. ఒక వారం కంటిన్యూగా పెట్టడం, ఒక వారం డ్రాప్ ఇచ్చేయడం, అలా చేయడం వల్ల మానిటైజేషన్ అనేది 2 ఇయర్స్ అది పట్టిందండి. మీరు ఒకసారి చెక్ చేయండి కావాలంటే, కాశ్మీర్స్ హోమ్ అనేసి ఉంటుంది ఛానల్, యూట్యూబ్లో మనం చెక్ చేస్తే వస్తుందండి.
మీరు కూడా ఆ పొరపాట్లు చేయకూడదని చెప్పేసి నేను ఈరోజు లైవ్లోకి అయితే వచ్చానండి. ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, రెగ్యులర్గా వీడియోస్ అయితే పోస్ట్ చేయాలి. రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తే మీరు ఏ కంటెంట్ చేసినా సరే ఈజీగా టచ్ అవుతుందండి. కావాలని మీరు ఒకసారి చేయండి, మీకే రిజల్ట్ అనేది తెలుస్తుంది. నేను ఆల్రెడీ పొరపాటు చేశాను ఒక ఛానల్లో కాబట్టే నాకు తెలిసిందండి. నేను ఇంకో ఛానల్ స్టార్ట్ చేయడం కూడా మెయిన్ రీజన్ అదేనండి. రెగ్యులారిటీ లేకపోవడం వల్ల ఆ వీడియోస్ ఎంత పెట్టినా సరే టచ్ అవ్వట్లేదు. చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటున్నాను కానీ అవి టచ్ అవ్వట్లేదు. ఎంత కష్టపడి చేస్తున్నా రిజల్ట్ లేకపోతే చాలా బాధ అనిపిస్తుంది కదండి. అందుకే ఇంకెలా కాదని చెప్పేసి సెపరేట్గా మళ్ళీ ఇంకొక ఛానల్ స్టార్ట్ చేసి ఈ ఛానల్ అయితే రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నానండి. రోజుకి 6 షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను, వారానికి 1 లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. రెగ్యులర్గా అప్లోడ్ చేస్తున్నాను. టైం అయితే కొద్ది కూడా మిస్ అవ్వట్లేదండి. ఎందుకంటే నేను షెడ్యూల్ చేసుకుని మరి వీడియోస్ చేస్తున్నాను. పట్టు పట్టేసానండి. ఇంకా ఎలా లేదని ఈ ఛానల్ మంచిగా గ్రో అవ్వాలి అనేసి ఇంకా పట్టు పట్టేసి ఇంకా చేస్తున్నానండి. కావాలని మీరు చెక్ చేయండి. డైలీ మనకి 6 షార్ట్ వీడియోస్ వస్తాయి, 1 లాంగ్ వీడియో వస్తుందండి. ఈ ఛానల్లో అయితే కంపల్సరీ వస్తుంది. నేను ఆల్రెడీ December 8 వరకు షెడ్యూల్ చేసి ఉంచానండి. ఇప్పుడు ప్రెజెంట్ అంటే మనం వీడియోస్ని ముందు అప్లోడ్ చేసి షెడ్యూల్ చేసి ఉంచుకోవచ్చు. రేపటి వీడియో ఈరోజు అప్లోడ్ చేసి డేట్ అనేది ఫిక్స్ చేసుకుని ఉంచుకోవచ్చు అండి యూట్యూబ్లో. అశోక్ కుమార్, నా పేరు చెప్పండి. నా పేరు సంతోషి అండి. మేడం మేడం ప్లీజ్ అండి మెసేజ్ చేయండి అంటే చూస్తున్నానండి. నేను రిప్లై అయితే ఇస్తున్నాను. లైవ్లో ఉన్నాను కదా, అందుకే వాయిస్ ద్వారా మీకు రిప్లై ఇస్తున్నానండి. Keep all your words recording. లైవ్లో చేస్తున్నాను కదండి, మైక్ అనేది కొద్దిగా క్లియర్గా లేదు, అందుకే కొద్దిగా వాయిస్ అయితే బ్రేక్ కావచ్చు, ఏమనుకోవద్దండి. అయితే నేను ఎందులో ఎడిట్ చేస్తున్నానో కూడా మీకు చెప్తానండి. నేను వైటీ క్రియేట్ యాప్లో ఎడిట్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే కైన్ మాస్టర్లో చేసేదాన్ని, థంబ్నైల్స్ వచ్చేసి ఇన్షాట్ యాప్లో చేస్తున్నాను. అయితే కైన్ మాస్టర్లో చేసేటప్పుడు ఏమైందంటే వాయిస్ అనేది మనకి ఆడియో రికార్డ్ చేస్తున్నప్పుడు బయట వాయిస్ అనేది వస్తుంది కదండి, ఆ నాయిస్ని రిమూవ్ చేసేది కాదు కైన్ మాస్టరు. దానివల్ల వీడియోలో క్లియర్గా ఉండేది కాదు. ఇప్పుడు మీరు అంటున్నారు కదా క్లియర్గా లేదని, ఇలానే ఉండేదండి. అయితే ఇలా ఉంటే నేను ఇంకా యూట్యూబ్లో చాలా వీడియోస్ చూసానండి. వాయిస్ అనేది నాయిస్ అనేది రిమూవ్ చేసింది ఏమైనా ఉందా ఏమైనా ఉందా అని చూసి చూసి చూస్తే లాస్ట్కి వైటీ క్రియేట్ యూట్యూబ్ క్రియేట్ అనేసి యూట్యూబ్ వాడే మనకు ఒక యాప్ని అయితే ఇచ్చాడండి. ఆ యాప్ అయితే చూసాను. ఇది ఇంకా నాకు బాగా నచ్చింది. ఇందులో మనకు ఆ నాయిస్ని కూడా రికార్డ్ చేస్తుంది. నాయిస్ అనేది రిమూవ్ చేయడానికి చాలా ఈజీగా ఉందండి. మనం ఆడియో అనేది రికార్డ్ చేసిన తర్వాత నాయిస్ రిమూవర్ ఒకటి ఉంటుంది, దాన్ని మీద క్లిక్ చేస్తే ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. అది నేను కైన్ మాస్టర్లో చేసేటప్పుడు అయితే ఒక మైక్ కొనుక్కొని దాంతో రికార్డ్ చేసి నాయిస్ అనేది మళ్ళీ పెట్టేదాన్ని. మళ్ళీ ఫ్యాన్ ఆపుకొని రూమ్ క్లోజ్ చేసుకొని ఎవరైనా ఉంటే డిస్టర్బెన్స్ వస్తుందని చెప్పేసి అదంతా చేసుకొని చేసేదాన్నండి. కానీ ఈ వైటీ క్రియేట్ యాప్ ఏంటంటే మనకి ఎంత నాయిస్ ఉన్నా సరే, ఫ్యాన్ వేసుకున్నా సరే నాయిస్ రికార్డర్ అనేది మనము నాయిస్ రిమూవర్ అని ఉంటుందండి. ఆడియోని మనకు నాయిస్ అనేది వస్తుంది కదా, దాన్ని రిమూవ్ చేసేది ఉంటుంది. అయితే దాన్ని క్లిక్ చేయగానే ఎంత నాయిస్ ఉన్నా సరే ఈజీగా రిమూవ్ చేస్తుందండి. అలాగే వాయిస్ కూడా క్లియర్గా వస్తుంది, సౌండ్ అనేది క్లియర్గా వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. ఈజీగా ఇంకా ఏ మైక్ కూడా నేను యూజ్ చేయట్లేదండి వాయిస్ రికార్డ్ చేయడానికి, ఫోన్తోనే రికార్డ్ చేస్తున్నాను, వైటీ క్రియేట్లో ఎడిట్ చేసుకుంటున్నాను అంతే. చాలా ఈజీగా ఉందండి. మీరు వీడియోస్ చేసినట్టయితే డెఫినెట్లీ వైటీ క్రియేట్ యాప్ని అయితే యూజ్ చేయండి, మీకు కూడా చాలా ఈజీగా ఉంటుంది. థంబ్నైల్స్ వచ్చేసి ఇన్షాట్ యాప్ చేసుకోండి, సరిపోతుంది. దానికి కూడా ఇంకా మనీ వేస్ట్ చేసి వేరే యాప్స్ అనేవి కొనాల్సిన అవసరం అయితే లేదండి. మనకి ఇన్కమ్ అనేది ఏమీ పెట్టనవసరం లేదు యూట్యూబ్లో ఛానల్లో మాత్రం. ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడే ఖర్చు పెట్టాలేమో, మనీ ఉండాలేమో, లేకపోతే చేయడానికి అవ్వదనేమో మీరు డౌట్స్ అయితే పెట్టుకోవద్దు. జీరో ఇన్కమ్తో మనం యూట్యూబ్ ఛానల్ పెట్టొచ్చు. మన ఇంట్లో చేసింది మనకు తెలిసింది ఇందులో అప్లోడ్ చేస్తే చాలండి. ఒక టైం ఉంటే మనకు చాలండి అప్లోడ్ చేయడానికి, అలాగే ఎడిట్ చేయడానికి కూడా మనకి టైం ఉంటే చాలండి, ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తానండి. మీ కామెంట్స్ అని నేను చూస్తున్నాను, వాయిస్లో మీకు రిప్లై ఇస్తున్నానండి. లైవ్లో చేస్తున్నాను కదా అందుకే మెసేజ్ చేయట్లేదు, ఇంకేం కాదండి. ఫస్ట్ టైం లైవ్ చేస్తున్నానండి, చాలా కొద్దిగా గిల్డ్ షేమ్గా ఉంది. ఇంకా ముందు ముందు చేస్తూ ఉంటాను కాబట్టి నాకు కూడా అలవాటు అయిపోతుందండి. ఏమైనా తప్పులుంటే మాత్రం క్షమించండి. ఓకేనండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching this video. Comments కూడా చాలా బాగా పెట్టారు, అసలు ఎవరు పెడతారా లేదా అనుకున్నాను కానీ చాలా బాగా వచ్చాయి. Thank you అండి, thank you so much. అలాగే మన ఛానల్ చూస్తూ ఉండండి, డైలీ వీడియోస్ అయితే వస్తాయి. రోజుకి 6 షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను, అలాగే ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తానండి. మీకు యూజ్ అయ్యేవే నేను అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. ఏవైనా తప్పులుంటే మాత్రం క్షమించండి. Thank you so much అండి. ఇక్కడితో వీడియోని ఎండ్ చేస్తున్నాను.